రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ప్రకటించిన జాబ్ క్యాలెండర్ ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని నిరుద్యోగుల్లో ఆశలు చిగురింపచేసింది. దాదాపు 3 లక్షల మందికి పైగా నిరుద్యోగులు ఇప్పటికే పలు పోటీ పరీక్షలకు సన్నద్దమవుతున్నారు. జాబ్ క్యాలెండర్ ప్రకటించి ఇచ్చిన హామీని ప్రభుత్వం నిలబెట్టుకుందని వారు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
అసెంబ్లీ వేదికగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన జాబ్ క్యాలెండర్పై నిరుద్యోగుల నుంచి హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. ఏ ఉద్యోగాలు ఎప్పుడు భర్తీ చేస్తామనేది క్యాలెండర్లో స్పష్టంగా పేర్కొంది. ఆ జాబ్ క్యాలెండర్పై ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని నిరుద్యోగుల్లో కొలువుల ఆశలు రేకెత్తిస్తోంది. ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో దాదాపు 3 లక్షల మందికి పైగా నిరుద్యోగులు ప్రభుత్వ కొలువుల కోసం ఎదురుచూస్తున్నారు. జాబ్ క్యాలెండర్ ప్రకారం టీజీపీఎస్సీ ఆధ్వర్యంలో గ్రూప్ 1 అక్టోబర్లో, గ్రూప్ 2ను డిసెంబర్లో, గ్రూప్ 3 నవంబర్లో నిర్వహించనున్నారు. ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి కీలకమైన అర్హత పరీక్ష టెట్ రానున్న 12 నెలల వ్యవధిలో 2 సార్లు నిర్వహిస్తామని ప్రకటించడంపై నిరుద్యోగులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయడం వల్ల ఇప్పుడు నిరుద్యోగులు ప్రిపేర్ అవుతుంటారు ఏదైనా ఎగ్జామ్స్కి. Because ఇప్పుడు టెట్ ప్రిపేర్ అవుతున్నారు. టెట్ they mention, TET గురించి మెన్షన్ చేశారు కాబట్టి those who are doing BEd, MEd, DEd చేసే వాళ్ళకి ముందు టెట్ రాయడం కోసం ఈజీగా ప్లాన్ చేసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పొచ్చు. ముందు ప్లాన్లోనే కరెంట్ అఫైర్స్ చూసుకోవడం, ఈ గ్రూప్స్ అన్ని మెన్షన్ చేశారు కాబట్టి, డిఎల్ డిగ్రీ లెక్చర్స్ కూడా మెన్షన్ చేశారు కాబట్టి in my opinion it should be useful.
Job calendar ఇవ్వడం విద్యార్థులకు చాలా శుభసూచిక. విద్యార్థులందరికీ ఎప్పుడు ఎగ్జామ్ ఉంటుంది, ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది అనే ఒక దిశానిర్దేశం తెలియజేస్తుంది జాబ్ క్యాలెండర్ అనేది. దాని ప్రకారంగా విద్యార్థి ప్లాన్ చేసుకుంటాడు అన్నట్టు, ఎప్పుడు చదవాలి, ఎప్పుడు నోటిఫికేషన్స్ వస్తుంది, నేను ఎగ్జామ్ రాసిన తర్వాత ఈ ఎగ్జామ్స్లో నాకు జాబ్ రాలేదనుకో నేను ఏం చేయాలనేది ఒక దిక్సూచిని నిర్ణయించుకొని ముందుకెళ్తాడు స్టూడెంట్స్. 20 డిపార్ట్మెంట్లో 20 నోటిఫికేషన్స్ ఇచ్చారు. ఇంకా దాదాపు 32, 30 డిపార్ట్మెంట్లు ఉంటాయి. వెటర్నరీ, అగ్రికల్చర్స్, హార్టికల్చర్స్ వీటిలో కూడా ఇవ్వాలని నేను కోరుతున్నాను గవర్నమెంట్కి.
భారీగా పోటీ పరీక్షల ప్రకటనలు వచ్చే అవకాశం ఉన్న తరుణంలో ప్రభుత్వ గ్రంథాలయాల్లో రద్దీ పెరిగింది. గ్రంథాలయాల్లో మరిన్ని పుస్తకాలను అందుబాటులోకి తీసుకురావాలని నిరుద్యోగులు కోరుతున్నారు.